అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. విజయవాడ నగరంలో చాలా భాగం వరదల్లో కూరుకుపోయినప్పుడు రాష్ట్రం మొత్తం భారీ వర్షాలతో ఈ వరద ప్రమాదాలతో కొంచెం జాగ్రత్తగా ఉన్నప్పుడు, ఒక రకంగా విజయవాడ నగరంలో లక్షలాది కుటుంబాలు వణుకుతున్నప్పుడు, కృష్ణానదిలో పన్నెండు లక్షల క్యూసెక్లకు పైబడి ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద నీరు ప్రవహిస్తున్నప్పుడు మూడు బోట్లు, దాదాపుగా పదిహేడు టన్నుల బరువున్న మూడు ఇనుప బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజ్ గేట్లను తాకాయి. ఒకవేళ అక్కడ ఏమాత్రం తేడా ఉన్నా ఆ గేట్లు పగిలిపోయేవి. ఆ బోట్లు తాకిడికి గేట్లు కనుక పగిలిపోతే, లేదా వచ్చి పిల్లర్స్ని తాకితే పిల్లర్స్ పగిలిపోతాయి. ఎందుకంటే వేల కేజీలు టన్నుల బరువున్న బోట్లు అవి. అవి ఆ స్పీడ్కి, ఆ వేగానికి, ప్రవాహ వేగానికి వచ్చి ఆ పిల్లర్స్ని తగిలితే పిల్లర్స్ పగిలిపోతాయి కదా. అప్పుడు కట్టడం చాలా కష్టం అవుద్ది. అప్పుడు నీళ్ళన్నీ వచ్చి విజయవాడ నగరానికి పెద్ద ముప్పు ఉంటుంది. అప్పుడు చాలా పెద్ద ముప్పు, అది ఊహించలేం కూడా, అత్యంత భయానకమైన పరిస్థితులు వస్తాయి అప్పుడు. సో త్రుటిలో తప్పిందనమాట. ఆ మూడు బోట్లు వచ్చి గేట్లకి పిల్లర్కి కార్నర్లో తాకడం వలన ప్రమాదం అవల, పెద్దగా ప్రమాదం అవల, ఒక చిన్నపాటి ప్రమాదం జరిగింది. దాన్ని తాత్కాలికంగా మరమ్మతులు చేయగలిగారు. సో దీనిలో కుట్ర కోణం ఉంది. ఆ రోజు ఏమనుకున్నారంటే ఏవో ఎక్కడి నుంచో కొట్టుకొచ్చేమో అనుకున్నారు. కానీ దీనిలో కుట్ర కోణం ఉంది అని ప్రభుత్వానికి అనుమానం రావడం, పోలీసులు విచారణకు ఆదేశించడంతో కొన్ని ఆసక్తికరమైన అంశాలు బయటకు వచ్చాయి. జస్ట్ ఈరోజు మార్నింగ్ సీఎం గారికి రిపోర్ట్ ఇచ్చారు. ఈరోజు మధ్యాహ్నం ఒక ఇద్దరిని అరెస్ట్ చేసి పడేశారనమాట. పోలీసులు చాలా వేగంగా దర్యాప్తు చేశారు దీనిలో. సో దీనిలో ఆ బోట్లంట, ఆ మూడు పడవలు కూడా కుక్కలగడ్డ ఉషాద్రికి చెందిన వాళ్ళుగా గుర్ చెందినవి అని గుర్తించారు. కుక్కలగడ్డ ఉషాద్రి అండ్ సూరాయపాలెం గ్రామానికి చెందిన కోమటిరెడ్డి రామ్మోహన్. సో వీళ్ళిద్దరివి ఆ మూడు బోట్లను గుర్తించారు. వీళ్ళు వైసీపీలో కీలకంగా ఉన్న తలశిల రఘురామ్ గారు అనుచరులు, అలాగే నందిగం సురేష్ గారు అనుచరులు అంట వీళ్ళు. సో అందుకని వీళ్ళు వైసీపీ నాయకులు అనుచరులుగా ఉన్నారు కాబట్టి వీళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగానే చేశారు అనేది పోలీసుల అనుమానం, ప్రభుత్వ అనుమానం. సో వీళ్ళని ఇందాక అరెస్ట్ చేశారు, అరెస్ట్ చే కోర్టుకు తరలిస్తున్నారు. ఒకవేళ కోర్టు రిమాండ్ విధిస్తే వీళ్ళని కస్టడీలోకి తీసుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే దీనిలో కుట్ర కోణం దర్యాప్తు చేయాలి. ఇంకా పూర్తి స్థాయిలో వైసీపీ పెద్దల పాత్ర ఏమైనా ఉందా అనేది బయటకు తీసుకురావాలి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా హత్యాయత్నం కేసు పెట్టాల్సిందే. ఏమో ఏం జరుగుద్దో, ఎంత పెద్ద ప్రళయం జరుగుద్దో. నీళ్లు ఒకేసారి లక్షలాది పన్నెండు లక్షల క్యూసెక్కులు నీళ్లు, ఆ గేట్లు కానీ విడిపోయిన పిల్లర్స్ పడిపోయినా బయటకు ఒకేసారి పన్నెండు లక్షల క్యూసెక్కులు వస్తే ఏమవ్వాలి విజయవాడ నగరం? ఆ ప్రాంతం అంతా కూడా మునిగిపోద్ది కదా. అప్పుడు రిటైనింగ్ వాళ్ళు కూడా ఆ ప్రవాహాన్ని ఆపలేదు.
సో అంత పెను ప్రమాదం తప్పించుకున్నారు, తప్పి తప్పించుకుంది. సో అందుకు దీనికి కారణం ఎవరు? సో దీనికి ఎవరైనా ప్రోత్సహించారా ఇలా చేయమని? సాధారణంగా ఈ జాలర్లు అంటే మత్స్యకారులు వాళ్ళ బోట్లను తుఫాన్లు వరదలు వచ్చే సమయంలో చాలా జాగ్రత్తగా కడతారు. ఆ ఒడ్డుకు చేర్చి ఒడ్డున చాలా గట్టిగా కడతారు. అటువంటిది ఈ మూడు బోట్లని కూడా ఐరన్ గొలుసులతో కట్టాల్సింది గొలుసులతో కట్టలేదంట, ప్లాస్టిక్ తాళ్ళతో కట్టారంట. ఆ ప్లాస్టిక్ తాళ్ళతో కట్టడం వల్ల వచ్చి అంటే ఉద్దేశపూర్వకంగానే వీళ్ళు అలా కట్టారు, వీళ్ళు అలా వదిలేశారు అనేది ప్రభుత్వం అనుమానం. అదే వాస్తవం అని తేలితే వీళ్ళని కస్టడీలోకి తీసుకుంటారు, వీళ్ళ వెనక ఇంకెవరున్నారు అనేది చూస్తారు, వీళ్ళ వెనక ఎవరున్నారో చూసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలంటే చేసేస్తారు. ఎందుకంటే దీనిలో ఎటువంటి నిర్లక్ష్యం ఉపేక్ష దీనిలో ఉపేక్షించే అవకాశమే ఉండదు. ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించిన వ్యవహారం, ఒక జల ప్రళయానికి సంబంధించిన వ్యవహారం. కావాలని ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని రాజకీయ కుట్రలు చేస్తే ఫ్యూచర్లో ఇటువంటి ఆలోచన కూడా చేయ చేయకుండా ఉండాలి, ఇటువంటి ఆలోచన కూడా మైండ్లో రాకుండా ఉండాలి, అంతగా భయపడాలి ఎవరికైనా ఈ ఆలోచన రావాలంటే. సో ఆ ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తోంది. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే వైసీపీ వాళ్ళు ఎలాగా రాజకీయం అలవాటు కాబట్టి వాళ్ళు వీళ్ళంటే వీళ్ళు వాళ్ళు అంటారు కదా. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో వీళ్ళు ఖచ్చితంగా వైసీపీ వాళ్ళే, తలశిల రఘురాం గారు అనుచరులు, నందిగం సురేష్ గారు అనుచరులు అని పోస్టులు పెడుతుంటే చెప్తుంటే, వైసీపీ వాళ్ళేమో లేదు వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే, టీడీపీ వాళ్ళు ముఖ్య నాయకుల చుట్టూనే తిరుగుతుంటారని చెప్పి కొన్ని ఫోటోలు రిలీజ్ చేస్తున్నారు. సో అట్లా ఎవరి బాధ వాళ్ళగా ఉంది, ఎవరి కాళ్ళు తోసుకుంటున్నారు. Thank you.